నిమ్మ తోటలు ఒక్కటే ఇవ్వడమే కాకుండా ఒకే చోట రెండు రకాల ఉపాధి హామీ పథకాలని ఐదు ఎకరాలు కనుక మనము పర్మిషన్ ఇస్తున్నాం కాబట్టి ఐదు ఎకరాలకు ఐదు లక్షలు కూడా మనము వంద శాతం సబ్సిడీ ఇవ్వగలగడానికి అవకాశం ఉంది.
నాటిచ్చిర్రు. మొక్కల బిల్లు, గుంటల బిల్లు ఇప్పటి వరకు దానికైతే నాకు ఏ బిల్లు ఆగలేదు, ఏం చేయలేదు. ప్రతి ఒక్కటి వస్తూనే ఉన్నాయి సార్.
మాకు ఉపాధి హామీ పథకం కింద గవర్నమెంట్ గుంటలు, చెట్లు బిల్లు ఇస్తుర్రు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా మనము చిన్న సన్నకారు రైతులకు నిమ్మ తోట ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో ఎవరైతే చిన్న సన్నకారు రైతు ఉంటాడో అతను జాబ్ కార్డు కలిగి ఉన్నట్లయితే మనము ఐదు ఎకరాల వరకు వాళ్ళకి నిమ్మ తోట శాంక్షన్ చేసే అటువంటి అవకాశం ఉంది. ఈరోజు పెరకకొండారం గ్రామ పంచాయతీలో బొబ్బిలి జానయ్య అనేటువంటి రైతు యొక్క నిమ్మ తోటలో మనం ఉన్నాము. ఆ నిమ్మ చెట్టును చూసినట్లయితే మనకు రెండు ఎకరా రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి నిమ్మ తోట మనకు కనిపిస్తుంది. అయితే మనము ఈ వన్ ఎకర్కి మనము నూట పది చొప్పున మొక్కల చొప్పున మనము రైతుకి ఇవ్వడం జరుగుతుంది. నిమ్మ తోట మనము శాంక్షన్ చేసిన తర్వాత తీసి మొక్క నాటినందుకు గాను ప్రతి మొక్కకి నూట పద్నాలుగు రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అలాగే ఆ మొక్క నాటిన తర్వాత దానికి ఊత కర్రకు ఒక్కొక్క ఊత కర్రకి పంతొమ్మిది రూపాయల యాభై పైసలు చెల్లిస్తాము. అలాగే ప్లాంట్ కాస్ట్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు రూపాయలు ఇస్తాము. ఫెర్టిలైజర్స్ ఏదైతే ఉందో అది మూడు సంవత్సరాలకి ఇవ్వడం జరుగుతుంది. అది పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము. తర్వాత నిమ్మ మొక్కలు నిర్వహణ ఖర్చు ఏదైతే ఉంటుందో అది మూడు సంవత్సరాలకి నలభై రెండు వేల రెండు వందల నలభై రూపాయలు మనం ఉపాధి హామీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అయితే మనం ఇచ్చేటువంటి ఉపాధి హామీ ద్వారా వంద శాతం సబ్సిడీ ఇక ఇస్తున్నాము. అలాగే రైతుకి ఆ క్రాప్ వచ్చేంత వరకు కూడా ఆ రైతు అంతర పంటగా ఇతర ఏదైనటువంటి internal crops short term period ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంటే లైక్ ఆకుకూరలు కానివ్వండి, కూరగాయల పంటలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బొబ్బిలి జానయ్య గారు మాత్రము అంతర పంటగా పుచ్చకాయను వేసుకొని అంతర పంటలో ఆర్థిక లాభం పొందడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని ప్రతి రైతు కూడా వినియోగించాలని, వారు ఆర్థిక పరిపుష్టి పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
నా పేరు బొబ్బిలి జాని, గ్రామం పెరుకొండ, మండలం శాలిగౌరారం. రెండు సంవత్సరాల క్రితం ఉపాధి హామీ పథకంలో నిమ్మ తోట కోసం గ్రామ పంచాయతీ ఫీల్డ్ ఆఫీస్ ఫీల్డ్ అసిస్టెంట్కు దరఖాస్తు చేయడం జరిగింది. పని మంజూరు చేసి కూలీల ద్వారా గుంటలు చేయించి మొక్కలు నాటించారు. నాకు మందుల ఖర్చు, చెట్ల కొనుగోలు మరియు నిర్వహణ ఖర్చులు ఇచ్చారు. ప్రతి నెల నిర్వహణ ఖర్చులు ఇరవై ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎండిఓ గారికి, ఉపాధి హామీ సిబ్బందులకి ధన్యవాదములు.
ఈ ఉపాధి హామీ ద్వారా నిమ్మ తోటలు ఒక్కటే ఇవ్వడమే కాకుండా మనము ఇక్కడ చూస్తున్నటువంటి ఫామ్ పాండ్ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. మరి ఒకే చోట రెండు రకాల వెసులుబాటుగా మనం ఉపాధి హామీ ఇస్తున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇందులో ఈ ఫామ్ పాండ్ వల్ల ముఖ్యంగా సైజెస్ పది బై పది, పన్నెండు బై పన్నెండు, ఇరవై బై ఇరవై ఈ రకమైనటువంటి సైజులు ఆ రైతు ఇంట్రెస్ట్ అవసరాన్ని బట్టి మనం నిర్మించుకోవచ్చు. మరి వాటర్ స్టోరేజ్ అనేటువంటిది సమ్మర్ సీజన్లో కానీ గ్రౌండ్ వాటర్ తగ్గినప్పుడు ఈ ఫామ్ పాండ్స్ ఏవైతే ఏర్పాటు చేసుకుంటామో మనము వాటర్ రీస్టోర్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. స్కేర్సిటీ ఏర్పడినప్పుడు కానీ రెగ్యులర్గా మనము డ్రిప్ ద్వారా మొక్కలకి అందుబాటులో పెట్టుకోవడానికి అనువుగా మొక్కలు ఎండిపోకుండా ఆరోగ్యకరంగా మనం ఏదైతే ఈల్డింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది ఇవ్వడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఈ ఫామ్ పాండ్స్ ని చక్కగా వినియోగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఫామ్ పాండ్ కావాలనుకునే ఉన్నకారు సన్నకారు రైతులై ఉండాలి. అలాగే జాబ్ కార్డు కలిగి ఉన్నట్లయితే గ్రామ పంచాయతీ ద్వారా మనము వాటికి శాంక్షన్ ఇస్తాము. కాబట్టి రైతులందరూ కూడా అనువుగా మన ఉపాధి హామీ ద్వారా ఇచ్చినటువంటి రెండు కూడా ఉపయోగపడుతుంది. మరి వారు ఈ సందర్భంగా వారు చాలా ఆనందాన్ని కూడా మనకు వ్యక్తం చేయడం జరిగింది.